Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా 9వ మాసం చివరి దినములో ఇటు రీతిగా ఆరోగ్యము, క్షేమము, నెమ్మదినిచ్చి మనలను నడిపిస్తున్నటువంటి విధానం కొరకై ఆయన పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా రక్షకుడైన యేసయ్య నామములో ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో నేను సంతోషిస్తూ ప్రభువుని ఘనపరుస్తున్నాను. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా 91వ సంకీర్తన 12వ చరణంలో నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. తల ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. 9వ మాసములో చివరి దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని కొరకు వందనాలు. ఎంతో ఉన్నతమైనటువంటి నీ కృపలో నీ కాపుదలను బలపరుస్తూ నడిపిస్తూ ఆశీర్వాదకరమైనటువంటి పాత్రలుగా ఎంచుకొని నెలంతా కూడా నీ రెక్కల చాటున దాచారు. వందనాలు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఈ 9వ మాసంలో అత్యధికంగా మీరు దీవించినందులకై స్తోత్రాలు. ఈ దినం కూడా అట్టి రీతిలో మీరు నడిపిస్తున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లగా, చదవని వాక్యం అందరికీ చాలా సుపరిచితమైంది అని నేను అనుకుంటూ ఉన్నాను. చాలా సందర్భాలు ఈ వాక్యం చదువుతూ ఉంటాం. ఏ అపాయము నీ గుడారము సమీపించదు, ఏ తెగులు కూడా రాదు, దేవదూతలు నీకు పరిచర్య చేస్తారు అనేటువంటి మాట. తరచుగా దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతున్న ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ఏంటంటే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అనేటువంటి మాట చాలా సందర్భాల్లో తరచుగా తరచు చదువుతూ వల్లిస్తూ ఉంటాం.
కానీ ఇక్కడ గమనిస్తే దేవదూతలు కూడా పైశాచిక శక్తుల కంటే కూడా అధికమైన బలమును శక్తి కూడా కలిగిన వారనే విషయాన్ని దీని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఆ విషయాన్ని చాలా అరుదుగా గ్రహిస్తూ ఉంటాం. అంటే లోకంలో ఉన్నవాడు మనలో ఉన్నవాడు, మనలో ఉన్నవాని కంటే లోకంలో ఉన్నవాడు కంటే మనల్ని పాలించేటువంటి దేవుడు గొప్పవాడని తరచుగా చదువుతాం. ఇది అరుదుగా గ్రహిస్తాం. రెండవ మాట, దేవదూతలను గురించి అధ్యయనం చేయడం అనేది ఐచ్ఛిక విషయమని గమనించాలి. మనము కొత్తగా జన్మించినప్పుడు, నూతన అనుభవాలకు వచ్చినప్పుడు దేవదూతల యొక్క పరిచర్య ఏమండి, ఆ దేవదూతలు మనతో సంబంధ బాంధవ్యాన్ని ఎలా కలిగి ఉన్నారనేది గమనించాలి. మరి ఎందుకంటే నూతనంగా మనం జన్మించినప్పుడు భక్తుల సాధారణ సభలోనికి మాత్రమే కాదు, కానీ వేవేల కొలది దేవదూతల ఆ యొక్క యొద్దకు సభలోనికి వచ్చి ఉన్నాము అని దీనికి వాక్యము చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. మారు మనసు పొంది ఒక పాప విషయమై పరలోకములో దూతలు ఉత్సాహవంతులు అవుతారట, ఉల్లాసవంతులు అవుతారట. దూతలు వారు ప్రతి సువార్త కార్యక్రమాన్ని ఆతృతతో వీక్షిస్తూ ఉంటారటండి. సర్వశక్తిమంతుడైన దేవుని ఆరాధించడంలో వారు మనతో కలుస్తారు. వారు సంఘ క్రమశిక్షణను గూర్చి అక్కర కలిగి ఉన్నారు. వారు మనకు అన్ని విధాలుగా అన్ని పరిస్థితుల్లో పరిచారం చేయడానికై పంపబడినటువంటి సేవకులైన ఆత్మలై ఉన్నారని హెబ్రీ గ్రంథకర్త రాశారు. ఇక్కడ గమనించండి, దేవదూతల పరిచర్య క్రీస్తు యొక్క రెండవ రాకడ సమయంలోను యుగాంతమందును నూతన ప్రమాణములను వహిస్తున్న విషయాన్ని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవదూతలకు సంబంధించినటువంటి క్రియాశీలక కార్యాలను గురించినవి ప్రకటన గ్రంథంలో చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చదవండి అవసరమైతే. యేసు ప్రభు వారు తన శక్తివంతమైన దేవదూతలతో ఈ లోకంలోకి తిరిగి వస్తాడు. ఆ వచ్చినప్పుడు, ఆయన పరలోకం దిగి వచ్చినప్పుడు ప్రధాన దూత గొప్ప శబ్దముతో ప్రకటిస్తుంది, ఆయన ఎదుర్కోవడానికి లేవండి, బయలుదేరండి అని చెప్పి. యుగ సమాప్తమందు అంతిమ కోత దేవదూతలే కోస్తారు. వారు దేవుని రాజ్యములో నుండి దుర్నీతి పరులందరినీ కూడా, అన్యాయస్తులందరినీ కూడా సమకూర్చి లోకము యొక్క నలువైపుల నుండి ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తారు.
చూడండి, క్రీస్తు ప్రభు ఒక మాట చెప్పాడు, తనను మనుషులు ఎదుట ఎవరైతే ఒప్పుకుంటారో వారిని దేవదూతలు ఎదుట ఒప్పుకుంటాడని. మనుషులు ఎదుట ఎవరైతే ఆయన ఒప్పుకోరో దూతలు ఎదుట ఆయన ఒప్పుకోను అని చెప్పి దీని ఒక వాక్యం చెప్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని దూతలు నిత్యం మనలను కాస్తున్నాయి, వెంబడిస్తున్నాయి సత్యాన్ని ఈ లేఖనం జ్ఞాపకం చేస్తా ఉంది. దేవదూతలు మన పట్ల అనేక విషయాలు చేస్తా ఉన్నారు. ఆ చేసేటువంటి కార్యాలు మన కంటికి కనబడవు, గ్రహింపులకు ఏమాత్రం కూడా అందవు. దేవదూతలు ఎన్నడూ కూడా వారి ఘనతను చాటుకోరండి. దేవుని సంకల్పం చొప్పున ప్రజలకు సేవ చేయడమే వారి పని. వారు తమ పరిచర్య నిమిత్తమై ఎగిరి వెళ్తున్నప్పుడు తమ ముఖములను కాళ్ళు కప్పుకోవడంలో ప్రసిద్ధులైన విషయాన్ని యెషయా ఒక జ్ఞాపకం చేశారు. వారు మనలను అన్ని వైపులను ఆకర్షిస్తారు. ఏమండి, మనం ఆయన ముఖాముఖి కలుసుకున్నప్పుడు మనం చెప్పవలసిన మాట, నేను తల్లి గర్భం పడిన మొదలుకొని మరణం వరకు దేవదూతలకు చేసినదంతా కూడా దేవుడు నాకు చెబితే ఎంత బాగుండు అనేది అనిపిస్తుందంట. ప్రియమైన దేవదూతలారా, మీకు నా కృతజ్ఞతలు అని చెప్పి మనం చెప్పగలగాలి. కనుక ఉదయకాల సమయంలో దేవుడు తన దూతలను మన అందరి చుట్టూ, అదే కదండి, ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలిని రక్షించింది ఒక వాక్యం చెప్తుంది. కనుక అన్ని విధాల అన్ని పరిస్థితుల్లో ప్రభు తన దూతలు పంపి మనలను సంరక్షిస్తున్నాడు, భద్రపరుస్తున్నాడు. ఆ సత్యాన్ని గమనించి దూతలకు మనం ఏం చేయాలా? కృతజ్ఞతలు చెప్పాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలవంచు కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. నాయనా, మరొకసారి నీ పాద సముఖంలో నెల చివరి దినంలో మేమున్నాం. నాయన, మరి కొద్ది గంటల్లో మనకు నూతన మాసంలోనికి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినమిత్తబడి నీ మాట నాయన దూతలకు కృతజ్ఞతలు చెల్లించాలని, వారు మన కొరకు నిత్యము శ్రమిస్తున్నారని, నీ ఆజ్ఞ ప్రకారం నీ సంకల్ప ప్రకారం ఆ చుట్టూ వారు కావలి ఉంటున్నారని నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా వారికి కృతజ్ఞతలు చెప్పే దిశగా మా ఆలోచన మార్చి నిన్ను బట్టి ఆనందించి కృప దయచేయమని నీ సన్నిధిలో మమ్మల్ని బలపరచమని, సమస్యను మేళ్లతో నింపి ఈ కార్యక్రమాన్ని నీ కృప ద్వారా నడిపించమని ఘనత మీకు చెల్లిస్తూ యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్.